అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone Telugu. ముందుగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు కానీ చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అలా ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే మనం ఏదైనా లేటెస్ట్ కొత్తగా వీడియో పెట్టంగానే ఆ వీడియో అనేది మీ వరకు వస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో స్వర్ణ పంచాయతీ గురించి తెలుసుకుందామండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటి పన్నుని ఆన్లైన్ చేయాలి అని ఈ స్వర్ణ పంచాయతీ అనే కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. మనకి తెలుసు, ఇప్పటికే మున్సిపాలిటీలో ఇంటి పన్ను అనేది ఆన్లైన్లో చెల్లింపులు జరుగుతుంది. కానీ ఇది విలేజ్ లెవెల్లో వరకు వెళ్ళాలి అని ఈ స్వర్ణ పంచాయతీని తీసుకురావడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మనం ఇంట్లో కూర్చొనే మనం ఎంత ట్యాక్స్ కడుతున్నాము, ఏ ఇయర్ కట్టాము, ఏ ఇయర్ కట్టలేదు మనవి అనేవి డీటెయిల్స్ అన్నీ మనం ఈ స్వర్ణ పంచాయతీ వెబ్సైట్లో తెలుసుకోవచ్చండి. ముందుగా మనము ఇక్కడ చూసినట్లయితే హౌస్ ట్యాక్స్ పేమెంట్, ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ 2024-25 ఉంది. సో ఇక్కడ మనం డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. డిస్టిక్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనకు అన్ని డిస్టిక్ రావడం జరుగుతుంది. నేను ర్యాండమ్గా ఒక విలేజ్ని సెలెక్ట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు అల్లూరి సీతారామరాజు డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుందాం. అలాగే అల్లూరి సీతారామరాజు దాంట్లో అడ్డతీగల మండలాన్ని సెలెక్ట్ చేసుకుందాం. అలాగే పంచాయతీ, మనం ఇక్కడ చూస్తే ఆ మండలంలోని అన్ని పంచాయతీలు రావడం జరిగింది. దీంట్లో మనం అడ్డతీగల అంటే మేబీ మండల హెడ్ క్వార్టర్ అయి ఉండొచ్చు. సో బోడలంక అనే విలేజ్ని చూద్దాం. ఇక్కడ విలేజ్, ఈ బోడలంక కింద 3 విలేజెస్ అయితే ఉన్నాయి. బోడలంక, వెంకటనగరం, అచ్చయ్యపేట. సో మనం వెంకటనగరం చూద్దామండి, ఎందుకంటే ఆల్రెడీ బోర్లంక పంచాయతీ కాబట్టి వెంకటనగరం చూద్దాం. ఇక్కడ మనకి 4 ఆప్షన్లు అయితే ఇవ్వడం జరిగింది. మనము అసెస్మెంట్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా ఓనర్ నేమ్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా డోర్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవచ్చు, లేదా ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్. ఈ అసెస్మెంట్ నెంబర్ అంటే మనకి పంచాయతీలో పన్ను కట్టినప్పుడు రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ మీద మనకి అసెస్మెంట్ నెంబర్ ఉంటుంది. సో మనం ఆ నెంబర్ ఎంటర్ చేసైనా చెక్ చేసుకోవచ్చు, లేదా ఓనర్ నేమ్ అయినా ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఓనర్ నేమ్ అంటే కొంచెం స్పెల్లింగ్స్ అవి మిస్టేక్స్ వెళ్ళినప్పుడు కరెక్ట్గా కనిపించకపోవచ్చు. సో మన అసెస్మెంట్ నెంబర్, ఆ door number or old assessment number, ఈ మూడు ద్వారా మనం చూద్దాం. ఫస్ట్ మనకు ఈ మనం ర్యాండమ్గా సెలెక్ట్ చేసాం కాబట్టి డోర్ నెంబర్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుందాం. ఇక్కడ ఎంటర్ డోర్ నెంబర్ అన్నప్పుడు మనం 1-45 నో డేటా ఫౌండ్ అని వచ్చింది. సో ఆ ఇంటి నెంబర్ మీద ఏం లేదు. సో మనం 1-22 నో డేటా ఫౌండ్.
సో 2-1 ఒకసారి విలేజ్ నేమ్ మార్చి చూద్దాం, బోర్డులంక చూద్దాం. No data found. 1-23. Okay, మనకు 1-23 ఓపెన్ అయిందండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఆ డోర్ నెంబర్ యొక్క అసెస్మెంట్ అనే నెంబర్ అనేది రావడం జరిగింది. దాని యొక్క ఓనర్ నేమ్ అనేది రావడం జరిగింది. అలాగే మనం ఆల్రెడీ డోర్ నెంబర్ ఎంటర్ చేసాం కదా, 1-23. మొబైల్ నెంబర్, ఇక్కడ వీళ్ళు మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయలేదు, కానీ చాలా వరకు మొబైల్ నెంబర్స్ కూడా పంచాయతీ కార్యదర్శి నమోదు చేయడం జరిగింది. అలాగే ఇది old assessment number, old assessment number 23 ఉంది. ఇప్పుడు ఈ అసెస్మెంట్ నెంబర్ చూడండి, దాదాపుగా చాలా పెద్దగా ఉంది. లాస్ట్లో 23 అనేది రావడం జరిగింది. అలాగే ఇక్కడ యాక్షన్, ఇక్కడ వ్యూ డ్యూ అండ్ పే, దీని మీద క్లిక్ చేసినట్లయితే నో డ్యూ అంటే వీళ్ళు ఆల్రెడీ మొత్తం పే చేశారు కాబట్టి నో డ్యూ అని చూపిస్తుంది. ఒకవేళ ఏమైనా డ్యూ ఉంటే అది మనం ఇక్కడి నుంచి పే చేసుకోవచ్చు. అలాగే రెండో option property view, property view మీద చెక్ చేసినప్పుడు మనము ఆ ఇంటి నెంబర్ గల మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, panchayat Bodalanka, village Bodalanka, old assessment number 23, new assessment వచ్చింది, PPN వచ్చింది, హ్యాబిటేషన్ బోడలంక, సర్వే నెంబర్ వచ్చింది, ప్లాట్ నెంబర్, అలాగే whether construction faller under గ్రామకంఠం. Okay, maximum houses అన్నీ గ్రామకంఠం కిందే ఉంటాయి. ఇక్కడ ఎస్ అని ఉంటే గ్రామకంఠం కిందే ఉన్నట్టు, నో అని ఉంటే గ్రామకంఠం కింద లేనట్టు, కానీ హౌసెస్ అన్నీ గ్రామకంఠం కిందే ఉంటాయండి. అలాగే ప్లాట్ నెంబర్ ఏం లేదు, door number, whether building approval given by గ్రామ పంచాయతీ నో అని వచ్చింది. అంటే ఇది మేబీ పాత ఇల్లు అయి ఉండొచ్చు, అందుకే దానికి పర్మిషన్ లేదు. Age of year, age of building 2008లో construct చేయడం జరిగింది. Nature of property private, nature of land, nature of uses residential, nature of ownership. ఇక్కడ పంచాయతీలో ప్రతి ఒక్కరూ బిల్డింగ్ అప్రూవల్ అనేది అయితే తీసుకోవాలి. ఒకవేళ అలా ఎవరన్నా తీసుకోకుండా హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే రేపు చెకింగ్కి వచ్చినప్పుడు వాళ్ళకి ఫైన్ అనేది విధించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పకుండా బిల్డింగ్ అప్రూవల్ అనేది అయితే తీసుకోవాలి. ఇక్కడ mode of acquisition, legal property, pin code అనేది రావడం జరిగింది. ఇక్కడ నైబరింగ్ ప్రాపర్టీ, ఈస్ట్లో ఎవరున్నారు, వెస్ట్లో ఎవరున్నారు, నార్త్లో ఎవరున్నారు, సౌత్లో ఎవరున్నారు. అలాగే ఓనర్ డీటెయిల్స్, చింతోజీ అండి సర్నేమ్, వాళ్ళ పేరు వచ్చి రమణమ్మ, అలాగే ఫీమేల్. ఇలాగ మనకు అన్ని డీటెయిల్స్ రావడం జరిగింది. అలాగే సైట్ డీటెయిల్స్, స్క్వేర్ ఫీట్ ఎంత ఉంది, ఇవన్నీ ఇక్కడ రావడం జరిగింది.
అలాగే మనం చూసుకుంటే ఫ్లోర్ డీటెయిల్స్ ఇవన్నీ రావడం జరిగింది. అలాగే డిమాండ్ కలెక్షన్ బ్యాలెన్స్, ఇక్కడ 2024-25కి డిమాండ్ ట్యాక్స్ ఎంత వేశారో చూపిస్తుంది, కలెక్షన్ ఎంత చేశారు, బ్యాలెన్స్ ఎంత ఉంది. ఒకవేళ ఎవరైనా కట్టకుంటే ఇక్కడ పెండింగ్ చూపిస్తుంది. డిమాండ్ ఒక 1000 రూపాయలు ఉందనుకోండి, కలెక్షన్ ఒక 500 ఇచ్చారు, బ్యాలెన్స్ ట్యాక్స్ 500 అనేది అట్లా చూపిస్తుంది. మనకు లాస్ట్లో రిసిప్ట్ డీటెయిల్స్, మనం ఇంటి పన్ను కట్టాము కానీ మనకు కొంతమంది రిసిప్ట్ ఇవ్వలేదనుకోండి, అది కూడా మనం ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి ఇంగ్లీష్ అని, ఒకటి తెలుగు అని. మనం ఇంగ్లీష్ మీద క్లిక్ చేసినట్టయితే మనకు ఆ రిసిప్ట్ అనేది ఇంగ్లీష్లో రావడం జరుగుతుంది. వీళ్ళకు ఇంగ్లీష్లో రావట్లేదు ఎందుకో మరి, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు. అలాగే తెలుగులో క్లిక్ చేసినట్లయితే మనకి ఇలా తెలుగులో ఇంటి పన్ను రసీదు అనేది వస్తుంది. కాబట్టి మీరు ఇంటి పన్ను కట్టారా లేదా, ఒకవేళ మీరు కట్టినా కూడా దాన్ని పక్కదోవ పట్టించారా లేదా అనేది మనం ఈ వెబ్సైట్ ద్వారా మనం ఎప్పటికప్పుడు మన ఇల్లు ఆన్లైన్ అయిందా లేదా, ఇవన్నీ కూడా ఇంటి పన్ను కట్టారా లేదా, ఎంత ఉంది అనేది మనం పూర్తిగా ఈ ఆన్లైన్ సిస్టంలో అనేది తెలుసుకోవచ్చు. అలాగే మనము ఒకవేళ ఎక్కడున్నా కూడా పంచాయతీ ఆఫీస్కి వెళ్ళని అవసరం లేకుండా మన ఫోన్లోనే మనం ఇంటి పన్ను అనేది కట్టుకోవచ్చు. ఇది ఇంకా పూర్తి కాలేదండి ఈ స్వర్ణ పంచాయతీ అనేది. మేబీ ఆగస్టు చివరికి ఈ ఆన్లైన్ అనేది మొత్తం పూర్తవుతుంది. తర్వాత పూర్తి స్థాయిలో దీన్ని జనాల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.